దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ఈ రోజు దేవుని వాగ్దానము, నీకు శుభమౌను గాక. దానియేలు గ్రంథం 10వ అధ్యాయం 19వ వచనం. మహాపరిశుద్ధుడైన మన తండ్రి అయిన మన యెహోవా మనల్ని నీవు బహుప్రియుడు గనుక భయపడకుము, నీకు శుభమౌను గాక అని ఆశీర్వదిస్తున్నాడు. మన తండ్రి మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. మన చుట్టూ శత్రువులు ఉన్నా దేనికి భయపడవద్దు, నీవు నాకు బహుప్రియుడు గనుక నీకు శుభం కలుగుతుంది అని ధైర్యపరుస్తున్నాడు. ఎటువంటి పరిస్థితి వచ్చినా భయపడవద్దు, జడియవద్దు, నేను నీకు తోడై ఉన్నాను అని మనకు ధైర్యం చెప్తున్నాడు. మన శత్రువులతో దేవుడు తానే యుద్ధం చేసి మన శత్రువులను మన ఎదుట లేకుండా తరిమి కొడతానంటున్నారు. తన కాపాడే దూతలను మనకు కాపుదలుగా ఇస్తానంటున్నారు. కాబట్టి దేవుని దృష్టిలో మనము బహుప్రియులము గనక భయపడనవసరం లేదు. తండ్రి మనకు శుభమగునుగాక అని మనల్ని దీవిస్తున్నాడు. అనేకమైన మేళ్ళు మన జీవితంలో చేస్తానంటున్నాడు. ఈ దిన వాగ్దానం మీ నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్.